అవన్నీనా? అవన్నీ
తీసాను అలాగే.
ఇనీషియల్గా మేము ఈ ఆర్గనైజేషన్ స్టార్ట్ చేసి ఒక 2 years అవుతుంది. ALSA, Association for Legal and Social Awareness, సామాన్యులందరికీ కూడా చట్టాలపైన అవగాహన కలగాలి అనే ఉద్దేశంతో ప్రారంభించిన ఒక చిన్న ఎన్జిఓ ఇది. అప్పటి నుంచి కూడా మాకు సాధ్యమైనంత వరకు, కుదిరినంత వరకు కూడా ప్రజలందరికీ చట్టాలపైన వివిధ రకాలుగా స్కూల్స్లోను కాలేజెస్లోనూ అవగాహన కల్పిస్తూ వచ్చాం. దీనికి అనుసంధానంగా వాలంటరీ కన్జ్యూమర్ అసోసియేషన్ నెట్వర్క్, అంటే వినియోగదారుల హక్కుల్ని కూడా ప్రజలకు తెలియచేయాలి, వాళ్ళ హక్కుల్ని కాపాడాలనే ఉద్దేశంతో స్టూడెంట్ మేము ఫైనల్ ఎల్ఎల్బిలో ఉన్నప్పుడే స్టార్ట్ చేసుకున్న ఆర్గనైజేషన్స్ ఇవి. వాటితో పాటే వివిధ ఊర్లో ఉన్న లేకపోతే చుట్టుపక్కల ఊర్లలో ఉన్న కొంతమంది సివిలియన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకున్న సమస్యలు మాకు అడ్రస్ చేసినప్పుడు అడ్రస్ చేసిన సమస్యలు మేము West Godavari district association consumer కౌన్సిల్కి approach అవ్వడం జరిగింది. ఆ అప్రోచ్ అయినప్పుడు మాకు వచ్చిన తీర్పుల్ని ఈ సందర్భంగా ప్రజలకు తెలియజేసే ఉద్దేశంతో ఈ ప్రెస్ మీట్ పిలవడం జరిగింది. మరిన్ని విషయాలు తెలియజేయాల్సిందిగా మా ప్రెసిడెంట్ బొమ్మిడి సన్నీరాజ్ గారిని కోరుతున్నాను.
అందరికీ నమస్కారం అండి. సెక్రటరీ గారు చెప్పినట్టే ALSA, Association for Legal and Social Awareness అని ఒక ఎన్జిఓని మేము స్టార్ట్ చేయడం జరిగిందండి. మేము లా స్టూడెంట్స్గా ఉన్నప్పుడే లా స్టూడెంట్స్గా సమాజం పట్ల మాకు బాధ్యత ఎక్కువ ఉంటుంది అన్న ఆలోచనతో లా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయాలని మేము స్టార్ట్ చేసాం. ఇంకా సోషల్ ఇష్యూస్ ఏమైనా ఉంటే మాకు రిప్రజెంట్ చేస్తే మేము అప్రోప్రియేట్ అథారిటీస్కి ఫార్వర్డ్ చేసేలా కూడా కొన్ని చేసాం. ఆ యాక్టివిటీస్ రిలేటెడ్ కూడా మీకు ఒక బులెటిన్ రిలీజ్ చేస్తాము. అండ్ ఫర్ now ఈరోజు మనం కలిసిన ముఖ్య ఉద్దేశం, రీసెంట్గా కన్జ్యూమర్ కమిషన్లో మేము ఫైల్ చేసిన కేసెస్కి సంబంధించిన జడ్జ్మెంట్స్ వచ్చాయండి. సో దాని గురించి ప్రజలకు అవగాహన కలగాలన్న ఉద్దేశంతో ఇప్పుడు మిమ్మల్ని అందరినీ పిలవడం జరిగింది. సో ఫస్ట్ థింగ్ ఫస్ట్, మనకి ఏలూరు, వెస్ట్ గోదావరి రెండు జిల్లాలకి కలిపి మనకి ఒకటే కోర్టు ఉందండి, కన్జ్యూమర్ కమిషన్. అది మనకి ఏలూరులో ఉందండి. సో జిల్లాలు సెపరేట్ అయినప్పటికీ కూడా మనకి వెస్ట్ గోదావరికి సెపరేట్ డిస్ట్రిక్ట్ కన్జ్యూమర్ కమిషన్ ఇంకా రాలేదండి. సో భీమవరం, ఆకివీడు, పాలకొల్లు, నర్సాపురం ఇక్కడ ఎవరికైనా వినియోగదారుల సమస్య ఉంటే ఏలూరు వరకు వెళ్ళాల్సి వస్తుందండి. అండ్ పర్టికులర్లీ ఏలూరు వెళ్ళే రోడ్లు బాగోకపోవడం వల్ల చాలామంది చాలా ఇబ్బంది పడుతున్నారు. సో ఈ ప్రాబ్లమ్ని సాల్వ్ చేయడానికి మేము డిస్ట్రిక్ట్ కమిషన్తో రెగ్యులర్గా కాంటాక్ట్లో ఉండి వాళ్ళతో ఒక హెల్ప్ డెస్క్ కింద ఫామ్ చేయడానికి మేము మాట్లాడాము. సో లాస్ట్ ఇయర్ 31st మేము ALSA consumer and RTI help desk కింద ఒకటి స్టార్ట్ చేసాం. దాని తర్వాత ఈ ఇయర్ మనకి ఒక కంప్లైనెంట్గా కన్నా కూడా ఒక వాలంటరీ కన్జ్యూమర్ ఆర్గనైజేషన్గా మనం ఎక్కువ ఇష్యూస్ రేస్ చేయడానికి కానీ, కన్జ్యూమర్స్ ఇంట్రెస్ట్ని ప్రొటెక్ట్ చేయడానికి కానీ హెల్ప్ అవుతుందని తెలిసి ఒక voluntary consumer assistance network WeCan అన్న సంస్థను స్థాపించామండి. సో దానికి జనరల్ బాడీస్ మేము. సో ఈరోజు WeCan ద్వారా మేము ఫైల్ చేసిన కేసెస్ అంటే ఎవరైనా కన్జ్యూమర్స్ ఇష్యూస్ ఉంటే మా వరకు వస్తున్నారు. సో ఏలూరు వరకు వెళ్ళక్కర్లేకుండా ఇక్కడ నుంచే మేము ఆ కోర్ట్ ప్రొసీజర్ అంతా కూడా మేము ఇక్కడ నుంచి ఫాలో అప్ చేస్తున్నామండి. సో ఆ కేసెస్లో ముఖ్యమైన ఫస్ట్ది మనకి వేండ్ర నవీన్ అని మన పెనుగొండ గ్రామస్తుడు, తను పెట్టిన కేసు అండి అది. రావులపాలెంలో ఒక సినిమా థియేటర్. ఆ సినిమా థియేటర్లో water bottle 20 rupees water bottle, కానీ అక్కడ బిల్లింగ్ అయితే 30 రూపీస్ కలెక్ట్ చేశారు. సో దానికి సంబంధించి మేము ఫార్వర్డ్ చేయడం జరిగింది ఆ కేసులో. సో 10 రూపాయలు ఎక్స్ట్రా కలెక్ట్ చేసినందుకు వాటర్ బాటిల్కి కన్జ్యూమర్ కమిషన్ వాళ్ళకి 5,000 జరిమానా విధించిందండి. సో అదొకటి రీసెంట్గానే వచ్చిందండి జడ్జ్మెంట్. దాని తర్వాత ఇంకొక కేసు
శీతల పానీయాలు.
ఒక కూల్ డ్రింక్ అండి. ఒక కూల్ డ్రింక్లో some kind of unknown particles ఉంటూ వచ్చాయండి ఒక చిన్న వాటర్ డ్రింక్ బాటిల్లో, 25 రూపీస్ బాటిల్. బట్ దానికి మేము నోటీసెస్ పంపించాం కానీ దానికి రెస్పాన్స్ సరిగ్గా లేదండి. సో దాంట్లో ఈ మధ్య సినిమాలో కూడా చూసే ఉంటారు, కీడా కోలా అని సమ్ కైండ్ ఆఫ్ కొత్తవి ఏవో వస్తున్నాయి. సో దానికి ఆన్సర్ ఇవ్వట్లేదని చెప్పి మేము కన్జ్యూమర్ కమిషన్లో కేసు ఫైల్ చేసామండి. దానికి సంబంధించి 12,000 పరిహారం ఇవ్వాలని చెప్పి కోర్టు ఆర్డర్ ఇష్యూ చేసిందండి. అది రెండో కేసు. మూడోది మనకి పోస్టల్ డిపార్ట్మెంట్ మీద, దీని మీద చాలా కంప్లైంట్స్ వస్తున్నాయండి. పంపించిన కొరియర్ డ్యామేజ్ అవుతూ వెళ్తున్నాయని చెప్పి. సో ఒక పర్సన్ మన లోసరి గూట్లపాడు నుంచి ఒక వ్యక్తి ఒక కొరియర్ పంపించారు పోస్టల్ డిపార్ట్మెంట్లో, కానీ అది డెలివరీ స్టేషన్లో డ్యామేజ్ అయ్యి వచ్చిందండి. సో అది డ్యామేజ్ అయిన ఫొటోస్ అవన్నీ కూడా ఫైల్ చేసి మేము కేసు ఫైల్ చేసాము. సో దానికి సంబంధించి డ్యామేజ్ అయితే జరిగింది. సో దాంట్లో అయితే కంటెస్ట్ చేయట్లేదు. బట్ వాళ్ళకి లయబిలిటీ లేదన్న పాయింట్ మీద కొంచెం లీగల్ ఇష్యూస్ అయితే జరిగాయి దాంట్లో ఆర్గ్యుమెంట్స్. సో ఫైనల్గా ఏం చెప్పారంటే 2,000 జరిమానా కట్టాలని చెప్పి పోస్టల్ డిపార్ట్మెంట్కి ఇష్యూస్ చేశారండి ఆర్డర్. తర్వాత మన ఇంకొకటి భీమవరంలోని ఒక ప్రముఖ షూ షోరూమ్ అండి. దీంట్లో బిల్లింగ్ ఇచ్చారు, బట్ బిల్లో జిఎస్టీ రిలేటెడ్ బ్రేకప్ లేదండి. డైరెక్ట్ 1999 అని చెప్పి బిల్ అమౌంట్ రాసి ఇచ్చేసారు అంతే. So as per consumer protection act bill ఏదైతే ఉందో దాంట్లో ప్రాపర్ బ్రేకప్ ఉండాలండి. దాంట్లో జిఎస్టీ ఎంత, స్టేట్ జిఎస్టీ ఎంత, సెంట్రల్కి ఎంత వెళ్తుంది. సో ఆ బ్రేకప్ అంతా ఉండి జిఎస్టీ నంబర్ అన్నీ ఉంటేనే అది ప్రాపర్ బిల్ అండి. అలా ఉంటేనే మనం తర్వాత ఏమైనా ఆ ఫుట్వేర్ డ్యామేజ్ అయితే మనం దానికి రిపేర్ కానీ రిప్లేస్మెంట్ కానీ దానికి సంబంధించిన ఇష్యూస్ మనం సాల్వ్ చేసుకోవడానికి ఉంటుంది. సో రాంగ్ బిల్ ఇచ్చారు కాబట్టి దానికి సంబంధించి మేము కేసు ఫైల్ చేసామండి. ఈ కేసులో 10,000 జరిమానా కోర్టు విధించిందండి ఆ షూ షోరూమ్ మీద.
సో అదొకటి రీసెంట్ జడ్జ్మెంట్. ఇంకా ఒకటి భీమవరంలోనే ఒక ప్రముఖ రెస్టారెంట్లో వాటర్, నార్మల్ వాటర్ ఇవ్వట్లేదండి గ్లాస్లో ఇవ్వకుండా వాటర్ బాటిల్స్ కంపల్సరీ పర్చేస్ చేయాలంటున్నారు. ఆ వాటర్ బాటిల్ కూడా 30 రూపీస్, 50 రూపీస్ అలా పెడుతున్నారండి. సో దీనికి సంబంధించి కూడా మేము కన్జ్యూమర్ కమిషన్కి దృష్టికి తీసుకువెళ్ళాం. సో ఆ కేసు కూడా ఒక 3-4 మంత్స్ రన్ అయిందండి. సో దాంట్లో ఇచ్చిన జడ్జిమెంట్ ప్రకారం ప్రతి రెస్టారెంట్ కూడా ఫ్రీగా వాటర్ ఇవ్వాల్సిందే వచ్చే కస్టమర్స్కి. సో ఎక్కువ కాస్ట్తో వాటర్ బాటిల్స్ సేల్ చేయడం తప్పు అని చెప్పి జడ్జిమెంట్ ఇచ్చింది. సో వీటన్నిటిలో చెప్పాలంటే చాలా చిన్న చిన్న కేసెస్ కానీ అనిపించవచ్చు. బట్ కన్స్యూమర్స్కి ఉన్న రైట్స్, మనకున్న హక్కులు మనం వినియోగించుకుంటే ఇలాంటి తప్పులు జరగకుండా ఉంటాయండి. సో మినిమం రెస్పాన్సిబిలిటీస్ కూడా చాలామంది స్కిప్ చేస్తున్నారు. ఇవైతే జడ్జిమెంట్ వచ్చిన కేసులు అండి. ఇవి కాకుండా ఇంకా మేము ప్రజెంట్ కొన్ని పెండింగ్ కేసెస్ కూడా ఉన్నాయి దీనికి సంబంధించి. ఒకటి చాలా ఇన్నోవేటివ్ కేసు అండి. రోడ్స్ మీద ఫైల్ చేసాం మేము కన్జ్యూమర్ ఇష్యూలో. అదొకటి పెండింగ్ ఉందండి, అది వస్తుంది. ఇంకా credit cards, SBI credit cards సంబంధించింది చాలామంది ఫేస్ చేస్తున్నారు. ఫ్రాడ్లెంట్ ట్రాన్సాక్షన్స్ అవుతున్నాయి, మళ్ళీ ఆ అమౌంట్ కట్టాలని చెప్పి కడుతున్నారు. ఇంకా రైల్వేస్, ట్రైన్స్లో ఫుడ్ బాగోట్లేదు, ఫుడ్ క్వాలిటీ బాగోట్లేదు అని ఒకటి. ఇంకా నాన్ వెజ్, వెజ్ ఆర్డర్ చేస్తుంటే నాన్ వెజ్ ఫుడ్ పంపిస్తున్నారండి జొమాటో, స్విగ్గీలో ఒక్కొక్కసారి. సో దానికి సంబంధించి ఒక కేసు ఫైల్ చేసామండి. ఇంకా స్మార్ట్ ఫోన్ బ్రాండ్స్ ఈ మధ్య చూస్తున్నాం, ఫోన్కి ఒక 4 కెమెరాస్, 5 కెమెరాస్ వచ్చేస్తున్నాయి, కానీ అందులో రెండే పనిచేస్తున్నాయి. సో ఆ టైప్ ఇష్యూస్ కూడా మేము ఒకటి కేసు పెండింగ్ ఉందండి ప్రెసెంట్. ఇంకా అమెజాన్ ఆర్డర్స్కి సంబంధించింది, ఇంకా ఎయిర్టెల్, జియోకి సంబంధించి ఈ మిస్లీడింగ్ అడ్వర్టైజ్మెంట్స్, ఇంకా బ్యాంక్ POS machines ఈ మధ్య క్రెడిట్ కార్డ్ స్వైప్ చేస్తుంటే స్వైప్ ఛార్జెస్ అని చెప్పి ఎక్స్ట్రా కలెక్ట్ చేస్తున్నారు. సో దానికి సంబంధించి కూడా ఒక కేసు ఫైల్ చేసాము. ఇంకా ఆన్లైన్ కోర్సెస్ ఇంకా కొత్త వస్తున్నాయండి. ఆన్లైన్ కోర్స్ అంటున్నారు, దానికి అమౌంట్ కూడా మేమే ఇస్తాము, క్రెడిట్ మేమే ఇప్పిస్తామని చెప్పి 2 lakhs అలా అమౌంట్ తీసుకుని ఒక రికార్డెడ్ వీడియోస్ ఇస్తున్నారండి, ఈవెన్ లైవ్ సెషన్స్ కూడా కాదు. సో ఆ టైప్ కూడా కేసెస్ ఒకటి ఫైల్ చేసాం. ఇంకొక పెద్ద పెద్ద లేజర్ కటింగ్ మషిన్స్, బూటీక్ అలాంటి వాళ్ళకి లేజర్ కటింగ్ మషిన్స్ వస్తున్నాయి. అవి సరిగ్గా పనిచేయకపోవడం, లేదంటే దానికి సాఫ్ట్వేర్ సరిగ్గా లేకపోవడం లాంటి ఇష్యూస్ వస్తున్నాయి. సో ఇవన్నీ ఓవర్ మేము స్టార్ట్ చేసిన ఒక 4 మంత్స్లోనే ఇవన్నీ కూడా కేసెస్ ఫైల్ చేసాము. యాక్చువల్గా ప్రతి ఇయర్ కన్జ్యూమర్ కమిషన్, మన వెస్ట్ గోదావరి కమిషన్లో ఒక 100, 120 అలా కేసెస్ ఫైల్ అవుతాయి. ఈ ఇయర్ ఇప్పటికే మనకు ఆల్రెడీ 120 ఫైల్ అయినాయి. అండ్ అందులో కూడా మేము స్టార్ట్ చేసి మేము ఫైల్ చేసినవి ఒక 20% కేసెస్. సో డిస్ట్రిక్ట్ కమిషనే కాకుండా ఇక్కడ నుంచి భీమవరం మన చుట్టుపక్కల ప్రాంతాల నుంచి మేము ఫైల్ చేసిన కేసెస్ వల్ల చాలామందికి హెల్ప్ అవుతుంది. బట్ చాలామందికి తెలియట్లేదండి, అంటే భీమవరం నుంచే ఈ కేసెస్ అన్నీ ఫైల్ చేయొచ్చు అని. మధ్యలో న్యూస్ ఆర్టికల్స్ కూడా మేము పబ్లిష్ చేసాము. బట్ స్టిల్ ఇంకా కొంచెం జనాల్లోకి వెళ్ళాల్సి ఉంది ఈ ఇన్ఫర్మేషన్. సో అందరికీ తెలిసి ఈ సర్వీస్ యూజ్ చేసుకుంటే అందరికీ ఇంకా అవేర్నెస్ పెరుగుతుంది, ఎక్కువ మంది క్వశ్చన్ చేయడం స్టార్ట్ చేస్తారు. అండ్ ఈ సెల్లర్స్, మ్యానుఫ్యాక్చరర్స్ అందరూ కూడా ఇంకొంచెం రెస్పాన్సిబుల్గా ఉంటారు.